స్థాయి కాబట్టి ఇంకొంచెం మేబీ రేపో మాపో విజయపాల్ దొరకపోడు కాబట్టి డెఫినెట్గా ఎవిడెన్స్లు దొరుకుతాయి తప్పకుండా. ఎందుకంటే ముందు పాత్రధారులను ఫస్ట్ పట్టుకుంటారు, సూత్రధారుల దగ్గరికి స్లోగా వెళ్తారు. ఇక్కడ పాత్రధారి అక్కడ నా సిఆర్పిఎఫ్ సెక్యూరిటీ ఉంటే బయటికి పంపించేసింది దగ్గరుండి. ఆ తర్వాత మరి ఒక సత్యనారాయణ అని ఒక సర్కిల్ ఇన్స్పెక్టరు, మీరా అనుకుంటా, పేరు సరిగ్గా గుర్తులేదు, వాళ్ళని నా కాపలాగా పెట్టి తను వెళ్ళిపోయాడు. నా సెక్యూరిటీని బలవంతంగా బయటికి పంపించి వెళ్ళిపోయాడంటే అక్కడికి వెళ్ళలేదు, కిందే ఉన్నా అంట ఆయన. సో మరి వీళ్ళిద్దరూ ఇప్పుడే రాజుగారు అలా బయటికి వెళ్ళి వస్తామని చెప్పి సరదాగా ఇలా బయటికి వెళ్తాం. వెళ్ళిన వెంటనే ఐదుగురు వచ్చి నన్ను చితకొట్టడం, మళ్ళీ వీళ్ళు కొట్టి నన్ను నాలుగైదు బూతులు తనివి తీరా తిట్టుకుని వాళ్ళు వెళ్ళిన వెంటనే ఏంటి రాజుగారు మనసు కొట్టేశారు అన్నారు. ఇది నేనేదో మనసు కొట్టుకున్నట్టు ఏదో చేశాను. వాళ్ళు వెళ్ళారు, మీరు వెళ్ళారు, వాళ్ళు వచ్చారు, మళ్ళీ వాళ్ళు వెళ్ళిన వెంటనే మీరు వచ్చారు, బాగా మాట్లాడుకునే చేసుకున్నారు కదా అంటే నీరసంగానే, అప్పటికి దెబ్బతినేసి ఉన్నాం కదా అంటే, లేదండి అసలు మేము అసలు ఎవరు వచ్చే అవకాశం లేదు, చీమ కూడా దూరదు ఇక్కడ, మీ మనసు అలా విరిగిపోయిందో అని కొంచెం ఎగిలిగా, వాళ్ళకి తెలుసు, ఎగిలిగా మాట్లాడటం జరిగింది. సో ఇప్పుడు వాళ్ళని కూడా ప్రశ్నిస్తారు, అరే నువ్వు ఎందుకు వెళ్ళావురా బాబు బయటికి, వాళ్ళు వెళ్ళిన వెంటనే ఎలా వచ్చావు, బయటికి వెళ్ళిన మాట నిజం, లేకపోతే వీళ్ళిద్దరూ కొట్టినట్టు ఒప్పుకోవాలి రేపు పొద్దున్న, మేము కొట్టలేదు బాబాయ్ అని చెప్పి ఇవాళ కాదు రేపు, రేపు కాకపోతే ఎల్లుండి చెప్పేయాలి. సో జరిగింది 100కి 100 రూపాయలు నిజం, కుట్ర అనేది నిజం, ఎప్పుడూ లేనిది. మరి జిల్లా కలెక్టరు మరి ఎన్ని గంటలకి లెటర్ రాశాడో మనకు తెలియదు. రిక్వెస్ట్ ఎందుకు వచ్చిందో సబ్జెక్టు రాశారు కానీ రిఫరెన్స్ డాష్ రిఫరెన్స్ రాయలే. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడా, ధనంజయ రెడ్డి చెప్పాడా, సజ్జలు చెప్పాడా, ఇంకో XYZ Reddy చెప్పాడా, రిఫరెన్స్ లేదు. కానీ కలెక్టరు ఈరోజు డాక్టర్ శ్రీకాంత్ అనే వ్యక్తి కార్డియాలజిస్ట్ అందుబాటులో ఉండాలి.
ఒక ఎమర్జెన్సీ రావచ్చు అని ఒక లేఖ ఆయన రాయటం జీజీహెచ్. మరి ఆ లేఖ నా అరెస్ట్ 5 గంటలకు చూపెట్టారు వీళ్ళు. 5 గంటలకి ముందు వెళ్తే కుట్ర అనేది వెరీ క్లియరు. 5 గంటల తర్వాత అయితే నన్ను అరెస్ట్ చేసిన తర్వాత అయితే మరి క్లియర్గా రఘురామకృష్ణరాజు అనే అతను అరెస్ట్ అయ్యాడు ఎంపీ, అతనికి వైద్య సహాయం కోసం ఉండాలి అని రాయాలి, నా పేరు రాయలా. ఇది క్లియర్ కట్ కుట్ర. అక్కడ నాకు అసలు హార్ట్ ప్రాబ్లం ఉందని వీడికి ఎవరు చెప్పారు అంటే ఎవరిని అరెస్ట్ చేసినా ఇలాగ కలెక్టర్ మెమోలు ఇస్తాడా? ఆ కలెక్టర్కి మెమో ఎవడేమని చెప్పాడు? కలెక్టర్ని అప్పుడున్న కలెక్టర్ని ప్రశ్నించాలి, ప్రశ్నిస్తారు. ఎవరు చెప్పారమ్మా నీకు ఇటువంటి మెమోలు ఇవ్వాలని? నీ కెరీర్లో ఎంతమందికి ఇచ్చావు ఒక కలెక్టర్గా ఇన్ని మెమోలు? అసలు ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి మెమోలు కలెక్టర్ ఎప్పుడైనా ఎవడన్నా వచ్చేటప్పుడు ఇస్తారా? మామూలుగా ఏంటి, ప్రెసిడెంట్ టూరో ప్రైమ్ మినిస్టర్ టూరో ఉన్నప్పుడు కలెక్టర్ ఇదిగో ఆ అగ్నిమాపకం రెడీగా ఉండాలి, అంబులెన్స్ రెడీగా ఉండాలి అని అంటారు, డాక్టర్లు ఉండాలంటారు. కానీ డాక్టర్ శ్రీకాంతే ఉండాలి. బేసిక్గా ఏంటంటే మీ అందరికీ తెలియదే ఉంది, కస్టడీలో ఎవరైనా చనిపోతే చచ్చిపోయిన వాడిని తీసుకెళ్తే అది కస్టడీ డెత్ అవుతుంది, బ్రాట్ డెడ్ అంటారు. If somebody is brought dead to the hospital, ఈ పోలీసులకి పగిలిపోద్ది కస్టోడియల్ డెత్ కాబట్టి. పైగా ఎంపీ అంటే ఇంకా ఇబ్బంది పడి ఉండేవారు. అందుకని నా ఉద్దేశంలో ఒక ఎలిబీగా ఎస్ ఒక బ్రతుకున్న వ్యక్తిని, పాపం అతనికి హార్ట్ ప్రాబ్లం ముందే ఉంది, సడన్గా ఈ ప్రెషర్ తట్టుకోలేక ఆయనకి హార్ట్ అటాక్ మళ్ళీ వచ్చింది. అప్పుడు డాక్టర్ శ్రీకాంత్ తీవ్రంగా కృషి చేసి మరి ఎంత బతికించాలని ప్రయత్నం చేసినా పాపం బ్రతకలేదు అని నా బాడీని తీసుకెళ్ళి చెప్పాలనుకున్నారు.